హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడేఅందినవార్త, చంద్రబాబు ఇంట్లో తీవ్ర విషాదం లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియో లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి వస్తాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. సీఎం చంద్రబాబు సోదరుడు రామ్మూర్తి రాయుడు కన్నుమూశారు. చాలా కాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న రామ్మూర్తి నాయుడు హైదరాబాద్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కన్నుమూశారు. దీంతో అసెంబ్లీ నుంచి హుటాహుటిన హైదరాబాద్ బయలుదేరిన మంత్రి నారా లోకేష్ గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్ బయలుదేరిన మంత్రి నారా లోకేష్ మరి కొద్దిసేపట్లో హైదరాబాద్ చేరుకోనున్నారు. చంద్రబాబు నాయుడు నారా రామ్మూర్తి నాయుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిది వరకు చంద్రగిరి శాసనసభ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ తరపున ఎమ్మెల్యేగా పనిచేశారు. నారా ఖర్జూర నాయుడు అమ్మణమ్మ దంపతులకు పంతొమ్మిది వందల యాభై రెండులో రామ్మూర్తి నాయుడు జన్మించాడు. రామ్మూర్తి నాయుడికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వారిలో ఒకరు నటుడు రోహిత్ నారా గిరీష్. అనారోగ్యం పాలు కావడంతో రాజకీయాల నుంచి రామ్మూర్తి నాయుడు విరమించుకున్నారు. చంద్రబాబు నాయుడు ఇంట్లో అయితే వారి సోదరుడు మరణించడం అయితే జరిగింది. సో దాంతో కుటుంబ సభ్యులంతా తీవ్ర విషాదంలో ఉన్నారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.